Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. చూపించడం మార్నింగ్ నుంచే చూపిస్తున్నా, ఇది 5:30కి. బట్ ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ 3 o'clock నుంచి స్టార్ట్ చేస్తున్నా. రైట్ నో 11కి, సారీ 3 o'clockకి నా హౌస్ సిచ్యువేషన్ ఇలా ఉంది. Because మనుకి హెల్త్ బాగోలేదు. మను మా పాప. నిన్న ఈవినింగ్ నుంచి తనకి కోల్డ్ చేసి చాలా ఏడిపిస్తూ ఉంది. సో నిన్న ఈవినింగ్ కాస్త కిచెన్ క్లీన్ చేసుకున్నాను, కానీ అది అతి కష్టం మీద క్లీన్ చేసుకున్నా. మిగతా అన్నీ క్లీన్ చేసుకోకుండా తనతోనే ఉండవలసి వచ్చింది. నైట్ తనకి నిద్ర లేదు, నాకు నిద్ర లేదు, మా హస్బెండ్కి నిద్ర లేదు. సో నైట్ పడుకోవడం 1కి పడుకుంది, అది అంత మంచిగా కాదు. మధ్యలో లేసింది, ఎర్లీ మార్నింగ్ 4కి లేసింది, 7 వరకు పడుకోకుండా అలాగే ఉంది. నేను కూడా ఆఫ్టర్ 7 నిద్రపోయాను. మా హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళారో కూడా నాకు గుర్తులేదు. వెళ్తున్నానని అన్నారు. బాక్స్ పెట్టలేదు కదా ఇవాళ లంచ్ బాక్స్, కాస్త గిల్టీగా ఉంది. బట్ నిజంగా నైట్ నిద్ర లేకపోవడం వల్ల లేవలేకపోయాను. సో ఆఫ్టర్ 3 o'clock మళ్ళీ మా పాప నిద్రపోయింది. సో ఆ తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నా. హౌస్ ఇలా ఉంటే అసలే బాగోదండి, ఏం పని చేయాలనిపించదు. ఆఫ్టర్నూన్ ఏదో ఒకటి తినేసి తనకి ఫుడ్ ఇచ్చి, సో తను మళ్ళీ నిద్రపోయిన తర్వాత క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నా. పాపం ఈరోజు మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా పెట్టలేదు. అందుకే క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ డిన్నర్ కోసమని ఫుడ్ ప్రిపేర్ చేయాలి. మనోకి నోస్ బ్లాక్ అయిపోయి నైట్ చాలా ఇబ్బంది పడింది. 1 o'clock వరకు మాకు తెలియలేదు. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు గాలి నోటితో తీసుకుంటుందనేసి చూస్తుంటే తనకి కోల్డ్ చేసింది. లాస్ట్ టైం డాక్టర్ మాకు ఒకటి సజెషన్ చేశారు, కోల్డ్కి నోస్ ఓపెన్ అయ్యే రిఫిల్ ఒకటి. సో అది మాకు బాగా యూజ్ అయింది. ఇప్పుడు జస్ట్ ఎర్లీ మార్నింగ్ 2 డ్రాప్స్ వేసాం, 5 మినిట్స్లో రిలీఫ్ వచ్చింది. సో రిలీఫ్ అయిన తర్వాత చాలాసేపు 7 o'clock వరకు ఆడుకుంటూనే ఉంది. ఆఫ్టర్ 7 తను పడుకుంది. 9 o'clockకి, సారీ 10:30 11కి అలా లేచింది తన. నేను మా హస్బెండే ఉంటాం కదా, పాపకి ఏమైనా సరే చాలా భయం వేస్తుంది. చెప్పడానికి ఎవరూ పెద్దవాళ్ళు లేరు. ఆ టైంలో పెద్దవాళ్ళకి ఫోను చేయలేము. సో ఇద్దరమే కలిసి చూసుకున్నాం. పాపం ఎంత మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాలన్నా తన నైట్ నాకు చాలా హెల్ప్ చేశారు. కాస్త ఎర్లీ మార్నింగ్ ఆయన రెస్ట్ తీసుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. సో ఇది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ కదా, ఒక్కొక్కసారి భయం కూడా వేస్తుంది. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో క్రికెట్ గేమ్ కండక్ట్ చేస్తున్నారు. మా హస్బెండ్ JFPB రాయల్స్కి కెప్టెన్ అనమాట. లాస్ట్ టైం మ్యాచ్లో ఆయనకి man of the man award వచ్చింది. నాకు అప్పటి వరకు తెలీదు ఆయన క్రికెట్ ఎంత బాగా ఆడతారని. కొత్త విషయం తెలుసుకున్న పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత. హాల్ క్లీనింగ్ అయిపోయింది, కిచెను క్లీను చేసేసుకున్నా. ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేసుకుంటున్నా. ఈ బట్టలు ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఈ రూమ్ కూడా క్లీన్ చేసేసుకుంటా. చాలా బట్టలు ఉండిపోయినాయి. ఇవి 2 డేస్ బట్టలు అనమాట, 2 సార్లు వాష్ చేసిన బట్టలు.
ఈ రూము క్లీన్ చేయడం చాలా తక్కువ, because నేను ఈ రూము పెద్దగా వాడను. ఇది సెకండ్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మను నిద్రపోతుంది, అందుకే ఆ రూమ్ క్లీన్ చేయలేదు. ఆ రూము నేను తర్వాత క్లీన్ చేసుకున్నాను. లాండ్రీ ఇప్పుడు వేయను, because బయట అంత క్లైమేట్ అంతగా బాగోలేదు, అందుకే బెడ్షీట్లు చేంజ్ చేసా. క్లైమేట్ చూసి వేస్తాను. ఇక్కడ అన్ని రూములు క్లీనింగ్ అయిపోయినాయి. ఇంకెక్కడ తుడవడం స్టార్ట్ చేసా. సో దీంతో అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా మంగళవారం రోజున మోపెట్టాను కానీ కార్పెట్స్ వేయలేదు, అవి ఇప్పుడు వేసేసుకుంటున్నా. నాకు కిచెన్ దగ్గర కంపల్సరీ కార్పెట్ ఉండాలి. Because నేను ఎక్కువసేపు నుంచుంటే కాలు నొప్పి రావడం, నాకు ఈ ఫ్లోర్ కూడా పడదు. అందుకే ఇంట్లో చెప్పులు వేసుకుని తిరుగుతాను. చెప్పులు వేసుకోవడం నాకు నచ్చదు, కానీ తప్పడం లేదు. ఆ ఫ్లోర్ పడకపోవడం వల్ల కాలు బాగా పగిలిపోయి బాగా నొప్పి అనిపిస్తున్నాయి. అన్ని రూములు క్లీన్ అయిపోయినాయి, మాస్టర్ బెడ్రూమ్ తప్పించి. Because అక్కడ మా పాప నిద్రపోతుందని చెప్పాను కదా. ఇంకా ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి వచ్చేసా. మా హస్బెండ్ కోసమని డిన్నర్ ప్రిపేర్ చేయాలి. చాలా గిల్టీగా అనిపిస్తుంది, తనకి లంచ్ ప్రిపేర్ చేయలేకపోయాను కదా మార్నింగ్. అందుకే ఇంకా ఈవినింగ్ తనకి ఇష్టమైన కర్రీసే చేస్తున్నా. రసం పెట్టమన్నారు, చికెన్ కర్రీ చేయమని అన్నారు. ఈ చికెన్ కర్రీ మార్నింగే చేయాలి కానీ కుదరలేదు. ఇంకా తనకు నచ్చినట్టే ఇక్కడ చేస్తున్నా. లాస్ట్ టైం చెప్పాను కదా క్యాస్టర్ ఐరన్ తీసుకున్నానని, అది ఈరోజే ఫస్ట్ టైం కుక్ చేస్తున్నా. వేడెక్కడం కాస్త లేట్ అయింది కానీ ఆయిల్ మాత్రం వెయ్యగానే వేడైపోయిందండి. ఆనియన్స్ కూడా త్వరగా ఏగిపోయినాయి. కానీ ఈ ఐరన్ వాడినప్పుడు ఒకటి గుర్తుంచుకోవాలి, కూర కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేయాలి. Because ఇది దగ్గర దగ్గరగా 20 మినిట్స్ వరకు ఈ కడాయి బాగా వేడిగా ఉంటుంది. దానివల్ల కూర మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ. అందుకని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం చాలా బెస్ట్. అది నిన్న ఒకసారి నేను అబ్జర్వ్ చేశాను. చాలామంది పెద్ద పెద్ద వంటలు బాగా ఈజీగా చేసేస్తారు కానీ చిన్న చిన్న వంటలు చేయడానికి ఇబ్బంది పెడతారు. అలాగే నాకు ఈ రసం పెళ్ళైన కానించి చాలాసార్లు పెట్టాను, ఎప్పుడూ అంత మంచిగా రాలేదు, రావడం లేదు కూడా. కానీ ఈసారి బాగా కాన్సన్ట్రేషన్ చేసి చేశాను, కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈసారి కూడా మంచిగా రాదేమో అనుకున్నా. మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది. చికెన్ కర్రీ కూడా చాలా బాగుందని అన్నారు. I'm so happy because morning వండలేకపోయాను కదా, ఇప్పుడు తనకి నచ్చడం, తను హ్యాపీగా తినడం నాకు బాగా నచ్చింది.
రెసిపీ ఏమీ చెప్పడం లేదండి, యాజ్ యూజువల్ ఎప్పుడు చెప్పినట్టే చెప్తున్నా. నాకు రెసిపీస్ అయితే రావు. నాకు వచ్చిన దాంట్లో బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. కొత్త కొత్తగా నేను నేర్చుకుంటున్నా. అందుకే ఎప్పుడూ రెసిపీస్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఏదోలా అనిపిస్తుంది, because నాకే రాదు కదా అందుకని. మా పాప కూడా పర్వాలేదు, ఇప్పుడు కాస్త ఆడుకుంటుంది. నైట్ మాత్రం చాలా భయం వేసింది. అమ్మకు ఫోన్ చేసి రసం ఎలా పెట్టాలని బాగా క్లుప్తంగా కనుక్కుని మరి ఈరోజు రసం పెడుతున్నాను ఇక్కడ. రసం అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను. ఈ వీడియో కింతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తేనే అందరికీ రీచ్ అవ్వుద్ది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాయిస్ ఓవర్ చాలా గట్టిగానే ఇస్తున్నాను. ఎవరికి స్టార్టింగ్ ఏమీ రాదు కదా, పోను పోనే అన్నీ వస్తాయి. చాలామంది నాకు కమెంట్స్ రూపంలో వాయిస్ తక్కువగా వస్తుందనేసి చెప్పారు. వాళ్ళందరికీ thank you so much. Comment సెక్షన్లో చెప్పండి నా వీడియోస్ ఎలా ఉన్నాయని. సో ఇక్కడ ఆల్మోస్ట్ వంట కూడా అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చారు. ఈవినింగ్ 6 అయింది కదా, డోర్ ఓపెన్ చేస్తున్నాను. సో చికెన్ అయిపోయింది, రసం అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. Please subscribe to my channel.
Rice and rasam.